హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, మనిషి చేయకూడనటువంటి ఏడు పాపాలు అనేసి ఒక గ్రంథంలో అయితే ఉంది. ఆ కథ అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఎవరు చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, అనగనగా ఒక గ్రామం ఉంది. అక్కడ త్రుటిలో పడిపోయిన పాత దేవాలయం ఉంది. అయితే ఎవ్వరు కూడా ఆ దేవాలయం దగ్గరకైతే వెళ్ళరు. ఎందుకంటే ఆ దేవాలయం దగ్గర ఒక శాపం ఉంటుందని అందరూ అనుకుంటారు. అలాంటి దేవాలయం దగ్గరికి ఒక వేద పండితుడైతే వస్తాడు. వచ్చి అక్కడ ఒక శిలాశాసనంలో అయితే రాసి ఉండడం చదువుతాడు. ఆయన చదివిన వెంటనే ఒక్కసారిగా షాక్ గురవుతాడు. ఎందుకంటే ఆ శిలాశాసనంలో ఇలా రాసి ఉంటుంది: ఈ దేవాలయంలో ఎవరు ఈ ఏడు తప్పులు చేస్తే, అంటే ఏడు పాపాలు చేస్తే వారి యొక్క జీవితం నాశనం అవుతుంది అని రాసి ఉంటుంది ఆ శిలాశాసనంలో. అది చదివినటువంటి ఆ వేద పండితుడు భయంతో షాకు గురై వెళ్ళిపోతాడు. ఆ ఏడు పాపాలు ఏంటి అనేది ఒక్కొక్కటిగా ఇప్పుడు మనం వివరిస్తాం. అందులో మొదటి యొక్క పాపం అబద్ధం చెప్పడం, అంటే అసత్యం పలకడం. ఓ వ్యక్తి తన స్వార్థం కోసం అబద్ధాలని చెబుతూ ఉంటాడు. అయితే అదే అబద్ధం వలన అతని యొక్క కుటుంబం అనేది నష్టపోతుంది. కానీ అతడే తన తప్పుని గ్రహిస్తాడు. అయితే అప్పటికే చాలా ఆలస్యమైపోతుంది. ఇక చేసేదేమీ లేక అతడు చీకట్లో ఒంటరిగా కూర్చొని తను ఆడిన అబద్ధాల వలన తన కుటుంబమే నష్టాల పాలవుతుందని తెలుసుకొని తలుచుకుని తలుచుకుని బాధపడుతూ ఇంట్లో ఒక మూలనైతే కూర్చొని ఉంటాడు. అలాగే మనిషి చేయకూడని రెండవ పాపం దొంగతనం. ఒక యువకుడుంటాడు. అతడు దేవాలయంలో బంగారు ఆభరణాలను దొంగలిస్తాడు. అయితే ఆ రోజు రాత్రి నుంచి అతనికి పీడకలలు, భయంకరమైనటువంటి కలలతో అతనికి నిద్ర అయితే పట్టదు. చివరికైతే అతను ఒక బానిసలాగా మారిపోతాడు.
ఆ రాత్రిపూట ఆ భయంకరమైనటువంటి కలలు ఎలా వచ్చేవంటే, దుష్టశక్తులు అతనిని చంపేస్తున్నట్టు, అతన్ని లాక్కెళ్తున్నట్టు, అతను ఇక ఈ భూమి మీద లేనట్టు, అలాంటి భయానకమైనటువంటి కలలైతే చాలా వచ్చేవి అసత్యం చెప్పేవారికి. ఉదాహరణకి ఇందులో ఉన్నట్లు. ఇక మానవులు చేయకూడనటువంటి మూడవ పాపం పరస్త్రీ వ్యామోహం. అంటే ఒక పెళ్ళైపోయినటువంటి స్త్రీని వేరొక మగవాడు కోరుకోకూడదు. అలా కోరుకోవడం చాలా తప్పు. ఎందుకంటే వారి యొక్క కుటుంబాన్ని కూడా వీరు నాశనం చేసిన వారు అవుతారు. వారికి ఎలా జరుగుతుందంటే, వేరొకరి కుటుంబాన్ని ఎలా నాశనం చేశారో వీరి యొక్క భార్యలని వేరొక మగవారు అదేవిధంగా నాశనం చేస్తారు. అంటే వేరొక వ్యక్తులు కూడా వీరి యొక్క భార్యలపై వ్యామోహం పెంచుకొని చివరికి వీరు ఏ తప్పు అయితే చేస్తారో పరస్త్రీ మీద వ్యామోహం పెట్టుకుని అదే తప్పు అయితే ఇంకొకరు చేస్తారు. దా దాని ద్వారా వీరి కుటుంబం నాశనమైపోతుంది. అలా చేయకూడని పాపం అది. ఇక మానవులు చేయకూడనటువంటి నాలుగవ పాపం మద్యపానం. ఒక యువకుడు మద్యానికైతే చాలా అలవాటు పడిపోతాడు. అంటే చిన్నగా మొదలయ్యి అది ఒక అతనికి ఒక వ్యసనంలాగా మారిపోతుంది. దేవాలయంలో ఉన్నటువంటి శిలలు అతని యొక్క కంటికి కనిపించటంతో అతను షాక్ అవుతాడు. అతని యొక్క జీవితమే అతనికి శూన్యంగా మారిపోతుంది. పగలే అతనికి చీకట్లో ఉన్నట్లు అనిపించటం, అతని యొక్క భ్రమలో బ్రతికేయటం, అతని యొక్క చుట్టూరు ఉన్నటువంటి గోడలు అనేవి అతనితో మాట్లాడుతూ ఉన్నట్లు అనిపించటం, అలా మద్యానికి బానిస అయిపోతాడు ఈ వ్యక్తి. అందుకే ఈ పాపం అనేది చేయకూడదు. ఇక మానవులు చేయకూడనటువంటి ఐదవ పాపం హింస. ఒక ఊరిలో ఒక అతను పశువులను చాలా హింసించి చంపేటువంటి వాడు. అయితే చివరికి ఆ పశువుల యొక్క ఆత్మ ఏదైతే ఉందో అవే చివరికి అతని ప్రాణాలను తీస్తుంది. ఎలా అంటే అతను నిద్రపోయే సమయంలో అతను చంపినటువంటి జీవులు ఏవైతే ఉన్నాయో అవి అంతా కలిసి అతని మీద ఆత్మరూపంలో దాడి చేసి అతడినైతే చంపేస్తాయన్నమాట. అందుకే హింస కూడా చెయ్యకూడదు. అది ఎవరి పట్లైనా సరే, జంతువుల పట్ల అయినా సరే, మనుషుల పట్ల అయినా సరే, ఎవరి పట్ల కూడా ఈ ఐదో తప్పు చేయకూడదు. ఇక మనుషులు చేయకూడనటువంటి ఆరవ పాపం అపహాస్యం చేయకుండా ఉండటం. ఒక నిర్ధారిత వ్యక్తి దేవుడి యొక్క ప్రాముఖ్యతను హేళనగా చూస్తాడు. ఆ దేవాలయంలో దేవుడినైతే తక్కువగా చూస్తాడు. అయితే అదే రోజు రాత్రి అతడికి ఒక విఘాతమైతే సంభవిస్తుంది. అవి ఏమిటంటే అతనిని ఎక్కడో గుహలలోకి అంటే పాతాళ లోకాలకి లాగుతున్నటువంటి ఒక భయంకరమైనటువంటి కలలు అనేవి అతనికి నిద్రలో అయితే వచ్చి బాగా భయపెడుతూ ఉంటాయి, అంటే హింసిస్తూ ఉంటాయని అర్థం. ఇక మానవులు చేయకూడనటువంటి ఏడవ పాపం అంటే లాస్ట్ పాపం ధర్మాన్ని విస్మరించటం, అంటే ధర్మాన్ని పాటించకపోవడం. ఒక వ్యక్తి ధర్మం అంటే ఒక ఉల్లాసం అని అనుకుంటాడు, కానీ జీవితం మొత్తం శూన్యంలోనే బ్రతుకుతాడు. చాలా నిరాశగా అయితే గడుపుతాడు. చివరికైతే పశ్చాత్తాపంతో కుమిలిపోతాడు ఆ వ్యక్తి. చివరికి ఒక నిశ్శబ్దమైనటువంటి సమాధి వద్ద ఒంటరిగా అయితే కూర్చుని చాలా బాధపడుతూ ఉంటాడు. ధర్మాన్ని పాటించలేదు అని చాలా విషయాలలో కూర్చుని అయితే బాధపడడం జరుగుతుంది. ఇది ఏడవ పాపం. ఆ వేద పండితుడైతే ప్రజలందరినీ దేవాలయం దగ్గరికి రమ్మని ఇలా చెబుతాడు. మనం ఈ ఏడు పాపాలు ఏవైతే ఉన్నాయో అంటే అసత్యం అంటే అబద్ధం చెప్పడం, హింస అంటే ఎదుటివారిని ఎదుటి జంతువులను హింసించడం, మూడు మద్యం మద్యం సేవించడం. నాలుగు పరస్త్రీ వ్యామోహం. ఐదు దైవాన్ని విస్మరించడం. ఆరు ధర్మాన్ని విస్మరించడం. ఏడు దొంగతనం. ఈ ఏడు పాపాలు మనం చేయకుండా ఉంటే చేయకుండా ఉండాలి. ఎందుకంటే అలా చేయకుండా ఉంటేనే దేవుడు మనల్ని రక్షిస్తాడు. మనల్ని మనం రక్షించుకోగలం. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి.